హాయ్ అండి, welcome to J B K cooking vlogs. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మనం లాంగ్ వీడియో అప్లోడ్ చేయంగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు స్కిప్ చేయకుండా మన లాంగ్ వీడియోస్ని మీరు చూసేయచ్చు. ఇది వచ్చేసి ఏంటంటే టమాటాను రోటి పచ్చడి చేశానండి. టమాటా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. అసలే రోటి పచ్చడి అంటే ఇంకా టేస్టీగా ఉంటుంది కదా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను వచ్చేసి మూడు టమాటాలు, ఒక వంకాయ, కొన్ని పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. పది మీ ఇష్టం అండి, స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం తీసుకోవచ్చు. చిన్న ఉల్లిపాయ, చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిరకాయలు నీట్గా కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక బాండి పెట్టేసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని ఈ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరకాయలు అనేది పేలకుండా ఉంటాయి. ఇలాగ పచ్చిమిరకాయలన్నీ ముక్కలు చేసి వేసేసి చక్కగా ఫ్రై అవనివ్వండి. పచ్చిమిర్చి అనేది చక్కగా ఫ్రై అయిన తర్వాత, ఈ పచ్చిమిర్చి అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు గిన్నెలో తీసేసుకొని, ఇప్పుడు మూడు టమాటాలు వంకాయ తీసుకున్నాం కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ముక్కలుగా కొంచెం పెద్దగానైనా పర్లేదు. ఇలాగా టమాటా ముక్కలు కూడా వేసేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఇది కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెము వంకాయ ముక్క వంకాయలు కూడా మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయని కూడా వేసేయండి. ఇలాగ వంకాయ కూడా వేసిన తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత మనము చింతపండు తీసుకున్నాం కదా, చిన్న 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 సైజు ఉల్లిపాయ అంత చింతపండు తీసుకున్నాం కదా, అది కూడా వేసి కొంచెం ఫ్రై చేసేసేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఏంటంటే కొంచెం ఇందులో పచ్చివాసన అలా పోయా ఫ్రై చేసిన తర్వాత ఒక అర గ్లాస్ వాటర్ అనేది వేసి ఈ టమాటా ముక్కల్ని అలాగే వంకాయ, ఈ చింతపండు అనేది ఇలాగ ఉడకపెట్టేసుకోవాలండి. చక్కగా ఎగరపెట్టేసుకోవాలి. దగ్గర పడిపోయింది కదా, ఇలాగా ఉడకపెట్టేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత మనం ఏంటంటే రోలు చక్కగా నీట్గా కడిగి పెట్టేసుకోవాలండి. ఇలా రోల్ అనేది నీట్గా కడిగి పెట్టిన తర్వాత మనం ఏపిన పచ్చిమిరకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ చక్కగా ఉప్పేసి ఒక టేబుల్ స్పూన్ ఉప్పేయండి. లాస్ట్లో తగ్గితే వేసుకోవచ్చు. వీటిని కచ్చా పచ్చగా చక్కగా దంచుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. రోటి పచ్చడి అంటేనే టేస్టీ కదా. ఇలాగ చక్కగా కచ్చా పచ్చగా దంచుకోండి. పచ్చిమిరకాయలు అనేది ఏంటంటే ఓ మెత్తగా అవ్వకూడదు మిక్సీలో లాగా. మనం ఏంటంటే రోట్లో చేస్తున్నాం కాబట్టి చక్కగా అన్నంలో కలుపుకునే విధంగా దోశలో కూడా చాలా బాగుంటుందండి టమాటా పచ్చడి వచ్చేసి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాగ ఏంటంటే పచ్చిమిరకాయలని ఇలాగా చక్కగా కలిపేసి చేసిన తర్వాత మనం ఉడకపెట్టుకున్నాం కదా, ఏంటంటే టమాటాను అవి చక్కగా వాటిని కూడా వేసి చక్కగా దంచాలండి. చక్క కచ్చా పచ్చగానే దంచుకోవాలి టమాటాలను కూడా. ఇలాగా మనము ఇంకా టమాటాను వంకాయ అవి వేసి ఉడికేసింది కూడా వేసేసి చక్కగా దంచేయాలండి. కచ్చా పచ్చగా దంచుకోవాలి, నిదానంగా దంచండి, ఎందుకంటే కంట్లో పడుతుంది కదా, స్లోగా దంచాలి.
తర్వాత వీటిని చక్కగా మొత్తము కలిపేలాగా ఇలాగా మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. మనము మిక్సీలో లాగా మెత్తగా చేసుకోకూడదు. టేస్ట్ అనేది ఇలా ఒకసారి చేస్తే మీకు తెలుస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాగ దంచేసి మొత్తము మనం ఇప్పుడు ఏంటంటే నేను ఏంటంటే ఒక ఎల్లుల్లిపాయ అనేది రెబ్బలు తీసి పెట్టేసుకున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఇలాగ కొన్ని కొంచెం సేపు రుబ్బిన తర్వాత ఏం చేయాలంటే మనము తీసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు ఉన్నాయి కదా, వాటిని కూడా చక్కగా వేసి కచ్చాపచ్చాగా దంచేసేయాలన్నమాట. దీని టేస్ట్ అనేది వెల్లుల్లిపాయ అనేది టమాటా పచ్చళ్ళలో చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇలాగ ఒక టేబుల్ స్పూన్ అనేది జీలకర్ర వేసుకొని వీటిని మొత్తాన్ని కచ్చాపచ్చగా దంచేసేయాలన్నమాట. ఇది కచ్చాపచ్చగా దంచిన తర్వాత మొత్తం పచ్చళ్ళలో కలిపేలాగా ఇలాగ మ్యాష్ చేసుకుంటా కలుపుకొని తిప్పేయాలనండి. పచ్చడి వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయండి. చూసారు కదా, దాదాపుగా అయిపోవచ్చిందండి. ఎల్లుల్లిపాయలన్నీ మ్యాష్ అయిపోతే చాలు, ఓ మెత్తగా అవ్వక్కర్లేదు. అవి పంటకి తింటుంటే తగిలితే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
అంతే అండి, పచ్చడి అయిపోవచ్చింది.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే గిన్నెలోకి తీసేసుకుందాం పచ్చడిని. చక్కగా గిన్నెలో తీసేసుకొని మీకు ఉల్లిపాయ కావాలనుకుంటే, మీకు నిల్వ ఉండాలి అనుకుంటే ఉల్లిపాయ యాడ్ చేయొద్దు. మాకు నిల్వ ఉండకపోయినా వన్ ఆర్ టూ డేస్ చాలు అనుకుంటేనే ఉల్లిపాయ అనేది యాడ్ చేయండి. ఎందుకంటే ఉల్లిపాయ వేస్తే వన్ ఆర్ టూ డేసే ఉంటుంది, ఎక్కువ నీరు వచ్చేస్తుంది కదా ఉల్లిపాయలో. అందుకని నేను ఉల్లిపాయ అనేది యాడ్ చేయలే. మీకు ఉల్లిపాయ కావాలనుకుంటే ఒక ఉల్లిపాయ ముక్కలు కోసైనా కలుపుకోవచ్చు, లేదంటే ఒక ఉల్లిపాయని ఈ పచ్చడిలోనే కచ్చా పచ్చగా దంచైనా కలుపుకోవచ్చు. నేనంటే ఉల్లిపాయ అనేది స్కిప్ చేశాను. మీరు కావాలనుకుంటే ఉల్లిపాయని యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఉల్లిపాయ నిల్వ నిల్వ ఉండదండి పచ్చడి, అందుకని ఉల్లిపాయ అనేది వేయలేదు. మనకి ఇలా అయితే one week or four five days అయినా ఉంటుంది పచ్చడి, చక్కగా తేమ తగలకుండా ఉంటే. ఇప్పుడు అనేది మనం చక్కగా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తినండి. దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీకు మరిన్ని కుకింగ్ వీడియోస్ అనేది నేను మీకు ఎక్కువ పెట్టడానికి వీలవుతుంది. నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you your support. అందరు ఇలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you. Bye bye. Next వీడియోలో కలుద్దాం.